వచ్చే ఆదివారం మర్చిపోకండి. మూడో ఆదివారం కనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక రొట్టె విరుచుట, ద్రాక్షరసము సేవించుట మనందరికీ ఇవ్వబడిన నిబంధన కనుక సిద్ధపడి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మందిరం ఎక్కడ కట్టారు? మందిరం ఎప్పుడు కట్టారు? మందిరం ఎలా కట్టారు? మందిరం ఎవరు కట్టారు? వచ్చే ఆదివారం అద్భుతమైన సందేశం దృశ్యాలతో సహా మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన సందేశం, అద్భుతమైనటువంటి దృశ్యంతో కూడినటువంటి వర్తమానాన్ని మీరు వినండి. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను కూడా తప్పక వచ్చే ఆదివారం తీసుకురండి.
ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Meera convention hall, SP Nagar, HDFC bank ఎదురుగా, కేజీ బస్ డిపో ప్రక్కన, ECIL road, ECIL. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9100055574.